హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా ఊరిలో అయితే శ్రీ సంతాన వేణుగోపాల స్వామి ఆలయంలో కొత్త కళ్యాణ మండపం ప్రారంభోత్సవం జరిగింది. అందులో మొదటిగా శ్రీ వేణుగోపాల స్వామి కళ్యాణం జరిపారనమాట. పవిత్రతకు ప్రతీకగా నిలిచిన సంతాన వేణుగోపాల స్వామి దేవస్థానం ఇప్పుడు మరో మహోత్తర ఘట్టాన్ని చేరుకుంది. అదే శ్రద్ధ, భక్తి మరియు సేవా దృక్పథంతో నిర్మించబడిన కొత్త కళ్యాణ మండపం ఈ రోజు శోభాయనంగా భక్తుల కోసం ప్రారంభించబడింది.
ఇక
మాకందరికీ కనుల పండగే. మేము వేరే ఊర్లకి వెళ్ళి ఇబ్బంది పడి కళ్యాణం జరుపుకోవాల్సిన అవసరం లేదు. ఇక మా ఊరిలోనే మా కళ్యాణ మండపంలోనే మేమైతే పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు సంతోషంగా. కళ్యాణ మండపం అయితే చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో, అసలు చాలా అందంగా ఉంది. ఈ కళ్యాణ మండపం నిర్మాణానికి సహకరించిన దాతలు, పెద్దలు, గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి వివాహ వేడుకను, శుభకార్యాన్ని స్వామివారి ఆశీస్సులతో నడిపించాలనే లక్ష్యంతో అత్యాధునిక వస్తువులతో కూడిన ఈ మండపం నిర్మించబడింది. ఇంత అందమైన కళ్యాణ మండపం ఉండడం మా గ్రామానికి చాలా గర్వకారణం. నాకు ఈ అనుభూతి చాలా సంతోషంగా ఉంది. సంతాన వేణుగోపాల స్వామి ఆశీస్సులతో ఈ మండపం ఎన్నో శుభకార్యాలకు వేదిక అవ్వాలని ఆశిస్తున్నాను. అదేవిధంగా నేను మా కృష్ణయ్యని కోరుకునేది ఒకటే, ఇలాంటి విశిష్ట ఘట్టాలను మరెన్నో చూపించాలని కోరుకుంటున్నాను. అలాగే అందరూ సంతోషంగా ఉండాలి. సంతోషకరమైన జీవితాంతం ఒకరికొకరు తోడుండేలా భార్యాభర్తలు ఆ జంటలు నూరేళ్ళు కలకాలం సంతోషంగా వర్ధిల్లాలి.
ఈ కళ్యాణ
మండపంలో జరిగే పెళ్ళిళ్ళన్నీ భార్యాభర్తలు ఇద్దరు సంతోషంగా ఒకరికొకరిని ప్రేమించుకుంటూ తోడుంటూ జీవితాంతం తోడుంటూ ఉండాలన్నమాట. వాళ్ళ కాపురం చల్లగా ఉండాలి.
నా.
నాకైతే చాలా సంతోషంగా ఉంది. మా కృష్ణయ్య గుడిలో మా ప్రజలందరి కోసం, మా ఊరి ప్రజలందరి కోసం కొత్త కళ్యాణ మండపం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, take care.